మహారాష్ట్రలో ప్రభుత్వ ఏర్పాటుపై గత కొంతకాలంగా నెలకొన్న ప్రతిష్టంభనకు ఎట్టకేలకు తెరపడింది మహారాష్ట్ర తదుపరి ముఖ్యమంత్రిగా బీజేపీ సీనియర్ నేత దేవేంద్ర ఫడ్నవీస్ గురువారం ప్రమాణస్వీకారం చేయనున్నారు ఇవాళ జరిగిన బీజేపీ కోర్ కమిటీ సమావేశంలో మహారాష్ట్ర సీఎంగా ఫడ్నవీస్ పేరును ఖరారు చేశారు అనంతరం ముంబైలోని విధాన్ భవన్లో బీజేపీ శాసనసభాపక్ష సమావేశం జరిగింది ఈ భేటీలో ఫడ్నవీస్ ను బీజేపీ ఎమ్మెల్యేలు తమ శాసనసభాపక్ష నేతగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు ఈ సమావేశానికి కేంద్ర పరిశీలకులుగా కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపాని హాజరయ్యారు మహారాష్ట్ర గవర్నర్ సిపి రాధాకృష్ణన్ను ఇవాళ మధ్యాహ్నం మూడున్నర గంటలకు మహాయుతి నేతలు కలవనున్నారు ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానించాల్సిందిగా కోరనున్నారు గురువారం ఆజాద్ మైదానంలో ప్రమాణ స్వీకార కార్యక్రమం జరగనుంది ప్రధాని మోదీ సహా ఎన్డీఏ కీలక నేతలు దీనికి హాజరుకానున్నారు సీఎంగా ఫడ్నవీస్తో పాటు శివసేన నేత ఏక్నాథ్ సిందే ఎన్సీపీ నేత అజిత్ పవార్ ఉప ముఖ్యమంత్రులుగా ప్రమాణ స్వీకారం చేస్తారని ప్రచారం జరుగుతోంది దీనిపై ఇంకా అధికారిక ప్రకటన రాలేదు మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాలకు గాను బీజేపీ నూట ముప్పై రెండు చోట్ల విజయం సాధించింది ఆ రాష్ట్రంలో బీజేపీ అత్యుత్తమ ప్రదర్శన ఇదే మహాయితీ కూటమి మొత్తంగా రెండు వందల ముప్పై స్థానాలు సొంతం చేసుకుంది అయితే ఆ తర్వాత ప్రభుత్వ ఏర్పాటుపై కూటమిలో కొన్ని రోజుల పాటు ప్రతిష్టంభన నెలకొంది సీఎం ఎంపిక శాఖల కేటాయింపుపై బీజేపీ శివసేన ఎన్సీపీ మధ్య అనేక చర్చలు జరిగాయి ఎట్టకేలకు ఆ చర్చలు కొలిక్కు వచ్చాయి మహారాష్ట్ర సీఎంగా ఫడ్నవీస్ ప్రమాణ స్వీకారం చేయనుండటం ఇది మూడోసారి thank you